నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ కాంగ్రెస్లో ఇప్పుడు ఏం జరుగుతున్న చర్చ ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకు ఈమె ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి meenakshi natarajan ఎంట్రీ ఇచ్చిన తర్వాత మొత్తం ఇక సీన్ మారిపోతుంది, కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రక్షాళన అయిపోతుందనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. కానీ సీన్ కట్ చేస్తే పోస్ట్ 3 మంత్స్ అంటే 3 నెలల తర్వాత, 3 నెలల ముందు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో అదే విధంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ కాంగ్రెస్లో ప్రస్తుతం ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఒకసారి మనం కనుక ఇన్డెప్త్గా ఫోకస్ చూస్తే ఇప్పుడు అక్కడ ఎడ్డం అంటే తెడ్డం అనే వాతావరణమే కనిపిస్తోందా అన్న చర్చ జరుగుతోంది. ఇది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నటువంటి చర్చ కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్లోనే వినిపిస్తున్నటువంటి చర్చ. నెలల తరబడి పార్టీ కమిటీలు వేసుకోలేనటువంటి దుస్థితి కొనసాగుతోంది. దానికి కారణం ఎవరు అని కూడా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ప్రశ్నించుకోవాలి. మరోవైపు పిసిసి అధ్యక్షుడు ఇన్నాళ్ళ పాటు చేసినటువంటి కసరత్తును కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ నిజంగానే పక్కన పెట్టేశారా? జరుగుతున్నటువంటి చర్చలో వాస్తవం ఎంత? ఆమె మళ్ళీ ఫ్రెష్గా కొత్త ప్రాసెస్ని మొదలుపెట్టారా? ఎన్నాళ్ళు ఇలా telangana congress పార్టీలో ఏం జరుగుతోంది? ఇదే చర్చ ప్రధానంగా సాగుతోంది. మరి వాస్తవానికి telangana congress అధికారంలోకి వచ్చి దాదాపుగా సుదీర్ఘంగా 18 నెలలు గడిచిపోయింది. మరి ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ, పవర్లో ఉన్నటువంటి పార్టీకి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏమీ కాంగ్రెస్ పార్టీలో కనిపించట్లేదని సొంత పార్టీ నేతలే మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పుకోవాలంటే తల మాత్రమే ఉండి మొండెం లేనట్టుగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో వాస్తవానికి పిసిసి కొత్త అధ్యక్షుడిని నియమించుకున్నటువంటి తర్వాత ఆయన నియమించి కూడా నెలలు గడిచిపోతున్నా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినప్పటి నుంచి కొత్త కమిటీలను ప్రకటించలేనటువంటి దయనీయ పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి ఇదే పొలిటికల్ సర్కిల్స్లో ఎక్కడ చూసినా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కమిటీలు కూడా వేసుకోలేకపోతుందని చర్చ తప్ప మరొక కొత్త చర్చ లేదు. మరి ఇన్నాళ్ళు రకరకాల మార్పులు చేర్పులు, ఇన్ఛార్జ్ మారటం చుట్టూ నడిచిపోయింది వ్యవహారం అంతా కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు కొత్త ఇన్ఛార్జ్ meenakshi natarajan వచ్చిన తర్వాత కూడా 3 నెలలు అవుతుంది. పార్టీ నేతలు కావచ్చు, బయట చర్చ కూడా కావచ్చు, అందరూ ఒకటే మాట, పిసిసి చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ గతంలో చేసినటువంటి కసరత్తుకు సంబంధించి నివేదికను అధిష్టానానికి పంపి ఆమోద ముద్ర వేయిస్తే ఓ పని అయిపోతుంది కదా అన్న అభిప్రాయం ఎక్కువ శాతం చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో వినిపిస్తుంది. అలా ముందు కమిటీలను ఫైనల్ చేసేస్తే ఆ పార్టీ వ్యవహారాలు మొదలు పెట్టుకోవచ్చు కదా, వారందరూ ఆ పనిలో నిమగ్నం అయిపోతారనేది ఒక అంచనా. అయితే వాస్తవానికి ఏం జరిగిందంటే meenakshi natarajan Congress party entry ఇచ్చిన తర్వాత, ఎంట్రీ ఇచ్చినాక కూడా ఆ రోజు కూడా క్లియర్గా ఇదే meenakshi natarajan కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా తెలంగాణలో ఉన్నటువంటి నాయకులతో పెద్ద ఎత్తున విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశం రోజు కూడా 10 రోజుల్లో నామినేటెడ్ పదవులు పోస్టులన్నీ భర్తీ చేస్తాం, కష్టపడినటువంటి వాళ్ళకే పదవులు అన్నారు. సరే, నామినేటెడ్ పోస్ట్ అంటే పక్కన పెడదాం, కనీసం కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా వర్కింగ్ ప్రెసిడెంట్స్, వైస్ ప్రెసిడెంట్స్ లేదంటే కనుక ఇతరత్ర ఆ పార్టీ ఆర్గనైజింగ్ కమిటీ ఇప్పటిదాకా వేయనటువంటి పరిస్థితి.
కానీ ఎంతకాలం ఇలా ముందుకెళ్ళాలి అంటే కనీసం కమిటీలు కూడా వేసుకోలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందా అనే చర్చ జరుగుతోంది. మరోవైపు ప్రతిపక్షాలు కూడా ఒక అలుసు కింద మారుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు meenakshi natarajan మళ్ళీ కమిటీల కసరత్తు మొదలు పెట్టాలని భావిస్తున్నట్లు పెద్ద ఎత్తున గాంధీ భవన్లో టాక్ వినిపిస్తుంది. చాలా రోజులుగా పీసీసీ కమిటీ కూర్పు పైన కసరత్తు జరుగుతూనే ఉంది. కానీ ఆ ప్రాసెస్ని పక్కన పెట్టి, అంటే ఎగ్జిస్టింగ్ ఏదైతే ప్రాసెస్ జరుగుతుందో దాన్ని పక్కన పెట్టి కొత్త ఇన్ఛార్జ్ meenakshi natarajan మళ్ళీ A2 నుంచి మొదలు పెడతారు. అంటే ఏ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తే రెడ్ వచ్చా మొదలెట్టనంట సామెత స్పష్టంగా గుర్తొస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి దాన్ని అన్వయించుకోవచ్చు కూడా. దాన్ని తప్ప సాధించాలనేటువంటి పరిస్థితి ఏమీ లేదు అనే అభిప్రాయం బలంగా వినపడుతోంది పార్టీలు. మరి కమిటీల కూర్పు ఇప్పటికే ఆలస్యమైంది. దీంతో పాటు పార్టీ నేతలంతా తలలు పట్టుకుంటున్నారు. కానీ ఉన్నత స్థాయిలో మాత్రం అది ఏమీ పట్టనట్లుగా పెద్ద ఎత్తున ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు వాళ్ళకేం పట్టట్లేదు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా కనీ కనిపించినట్టుగా వాళ్ళు వదిలేస్తున్నటువంటి పరిస్థితి. మరి కమిటీల్లో పాత కొత్త కలయిక ఉండాలని భావించడమే మంచిది. కానీ ఆ పేరుతో దాన్ని ఒక రకంగా సీరియల్స్ లాగా, వెబ్ సిరీస్ లాగా సాగదీస్తూ రోజులు రోజులు నెలల తరబడి గడిపితే చేతులు కాలినా కాకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. కాలకు ముందే పట్టుకుంటే ఉపయోగం. ఎక్కువ మంది నేతల ప్రశ్న ఇది. మరోవైపు ఇప్పటి వరకు చేసినటువంటి కసరత్తుకు ఆ కసరత్తును కాస్త ఢిల్లీలో ఆమోద ముద్ర వేయించుకునే ప్రయత్నంలో పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో ఇన్ఛార్జ్ meenakshi natarajan ఎవరైతే ఆ పోస్టుల మీద ఆశలు పెట్టుకున్నటువంటి ఆశావాహుల జాబితా ఇవ్వండి, ఫైనల్ చేద్దాం అనేయడంతో ఇప్పుడు కథ మొదటికి వచ్చినట్టుగా చర్చ జరుగుతోంది. మరి 2016 నుంచి పార్టీని అంటిపెట్టుకొని పనిచేసినటువంటి వారికి పదవులు ఇవ్వాలనే అంశాన్ని సీరియస్గా తీసుకున్నారట కొత్త ఇన్ఛార్జ్. మరట ఆశావాహుల్లో మాత్రం టెన్షన్ రోజు రోజుకు పెరుగుతోందట. అయితే ఏదో ఒకదానికి ప్రామాణికంగా తీసుకొని పదవులు ఇవ్వకుండా ఈ కాలయాపన ఎందుకు అని అడుగుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతం కనిపిస్తున్నారు. అటు నామినేటెడ్ పదవులు భర్తీ చేయక, ఇటు పార్టీ పదవులు ఇవ్వక, కనీసం కమిటీలు వేసుకోలేక ఇట్లా పార్టీలో ఒక డీలా పడిపోయినటువంటి వాతావరణం పెరుగుతోంది అనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో బాగా వినిపిస్తుంది. మరీ ముఖ్యంగా గాంధీ భవన్లో నాయకుల మధ్య కూడా ఇదే టాక్ వినిపిస్తుంది. సో ఇప్పుడు ఎవరి ఆలోచన ఎలా ఉన్నా పాత కొత్త వారిని కొంత సమన్వయం చేసుకొని కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్తే అట్లన్నా చేసుకునేట్లుగా ఉండి కమిటీలు వేసుకోవాల్సిందే. కానీ దాన్ని ఎక్కువగా నాంచి నాంచి వివాదాలు పెరిగేలా చేసి అసలుకే ఎసరు వచ్చే అవకాశాలు ఉన్నాయని వార్నింగ్స్ సైతం వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు క్యాబినెట్ విస్తరణ కూడా అదే, మొదట్లో ఇచ్చి పడేసి ఉంటే అయిపోయింది. నాంచి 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 ఇప్పుడు ఆశావాహుల సంఖ్య ఆ మొత్తంలో గతంలో డజన్ ఉంటే ఇప్పుడు 2 డజన్ల మంది చేరింది లిస్ట్. ఎవరికి వాళ్ళు బహిరంగంగా బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తెలంగాణలో కూడా సేమ్ ఇదే పరిస్థితి కనిపిస్తుంది పార్టీలో కూడా. సో ఇప్పుడు తెలంగాణలో త్వరలో ప్రకటిస్తామని లెక్కలేసుకున్నటువంటి నాయకులందరూ కూడా ఈవెన్ నామినేటెడ్ పదవుల విషయం కానీ, క్యాబినెట్కి సంబంధించినటువంటి కూర్పు విషయంలో పీసీసీ ఆలోచన ఒకటిగా కనిపిస్తోంది, ఇన్ఛార్జ్ తీరు మరోలా ఉంది, కమిటీల విషయంలో అదే పరిస్థితి. ఇట్లాంటి ప్రచారం ఎక్కువగా జరిగితే అది ఖచ్చితంగా పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో అధికారంలో ఉండి కూడా పీసీసీ కొత్త అధ్యక్షుడిని నియమించి 8 నెలలు గడుస్తుంది. ఇప్పటివరకు కనీసం కమిటీని వేసుకోలేకపోవడం, ఏదో ఒక కారణం చెప్పి ఎప్పటికప్పుడు కొంత ఆపేయటం, వాయిదా వేసుకోవటం, నాయకులు కార్యకర్తల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడమేనన్నది వాదన, మరో వాదన గట్టిగా telangana congress party నాయకుల మధ్య వినిపిస్తుంది. సో ఇప్పుడు పార్టీ పెద్దలు ఇప్పటికైనా దీన్ని అర్థం చేసుకొని దీన్ని ఎట్లా సెట్ చేస్తారు? కొత్త ఇన్ఛార్జ్ వచ్చినా కూడా ప్రయోజనం లేకుండా మళ్ళీ మొదటి నుంచి ఫ్రెష్గా రెడ్డొచ్చా మొదలెట్లాగా కమిటీ కూర్పులు మొదలు పెడితే మరి ఇప్పుడు దాకా చేసిన ఎక్సర్సైజ్ పోతుంది. కొత్త ఎక్సర్సైజ్ అంటే మరీ టైం టేకింగ్ ప్రాసెస్. ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తీరు మారట్లేదు. కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వచ్చినా కూడా మారని తీరులాగే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ వైఖరిలో కనిపిస్తుంది. సో మీరేమంటారు, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో ఎందుకు కమిటీలు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, క్యాబినెట్ కూర్పు కానీ ఎందుకు వాయిదా పడుతోంది, ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు జాప్యం జరుగుతుంది, ఎక్కడ లోపం కనిపిస్తుంది, ఎవరిలో లోపం కనిపిస్తుంది? వీటన్నిటికీ మీరు కూడా చూస్తున్నటువంటి కార్యకర్తలైనా వీక్షకులైనా ఎవరైనా కూడా ప్రేక్షకులందరూ కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.